అనగనగా అది ద్వాపర యుగం, మహాభారతంలోని సమయం. అలనాడు పాండవుల వంశంలో పుడుతుంది ఓ క్షత్రియ సింహం. చల్లని వెన్నెల హృదయమది, మృదుమధురంగా సంభాషించే స్వభావం తనది. కాని యుద్ధరంగంలో మాత్రం మృగంలా అప్రతిహతంగా పోరాడే అలుపు సులుపు ఎరుగని అరివీర భయంకర వీరుడు ఆతడే అభిమన్యుడు. అర్జునునికి సుభద్రకు ఉదయించిన వీర కుమారుడు. అర్జునుడు తన సతి సుభద్రకు పద్మవ్యూహం ఎలా పన్నుతారో, దానిలోకి ఏ విధంగా ప్రవేశించాలో ఆ వీరత్వ విద్యల గురించి సరదాగా వివరిస్తూ ఉంటాడు. ఆ సమయంలో సుభద్ర శ్రద్ధగా వింటూ ఊ ఊ అంటూ ఊకుడుతూ ఉంటుంది. కాగా కొంతసేపటికి ఆ సుభద్ర క్రమంగా నిద్రలోకి జారుకుంటుంది. తల్లి కడుపులో ఉన్న ఆ పసి గుడ్డు తన తల్లిలాగే ఊ ఊ అంటూ ఊకుడుతూ ఉంటాడు. పద్మవ్యూహంలో ప్రవేశించడమంటే ఏంటో అమాంతంగా ఆలకించేసి ఔపాసన పట్టేస్తాడు ఆ అఖండుడు. కాగా పద్మవ్యూహాన్ని భేదించి తిరిగి బయటకు వచ్చే మర్మం వినేలోపు కృష్ణమాయ కారణంగా ఆటంకం కలుగుతుంది. ఈ దిశలో పద్మవ్యూహాన్ని క్రమబద్ధంగా విభేదించి తిరిగి వచ్చే యుద్ధ విద్య అసంపూర్తిగా మిగిలిపోతుంది. ఆ సమయంలో జన్మించిన వాడే అభిమన్యుడు. అభిమన్యుడు అంటే ఆత్మగౌరవం ఉన్నవాడు, వీరోచితమైనవాడు అని కూడా అర్థం. బాల్యం నుండే యుద్ధ విద్యా ప్రావీణ్యం సంపాదించిన తండ్రిని మించిన తనయుడవుతాడు ఆ అభిమన్యుడు. అజ్ఞాతవాసంలో ఉన్న తండ్రి అయిన అర్జునుణ్ణి చూడడానికి విరాట రాజ్యానికి వచ్చి విరాటరాజు కుమార్తె ఉత్తరను చూసి ప్రేమలో పడతాడు అభిమన్యుడు. అలాగే ఎలాగైనా ఉత్తరనే వివాహం చేసుకోవాలని ఆశపడి పెద్దల సంపూర్ణ అంగీకారంతో ఉత్తరను పెళ్లి చేసుకుంటాడు. అది అభిమన్యుడి వివాహానంతర సమయం. కురుక్షేత్ర సంగ్రామ భూమిలో 13వ రోజు ఉదయం ద్రోణుడు వ్యూహాత్మకంగా వ్యవహరించి కృష్ణార్జునుల్ని ఏమార్చడానికి ప్రయత్నిస్తాడు. కొద్ది మొత్తంలో కౌరవసేనల్ని ద్వారక వైపు మళ్లించడంతో వారిని నిరోధించేందుకు అర్జునుడి రథాన్ని కృష్ణుడు అటువైపుగా తరలిస్తాడు. దీన్ని అవకాశంగా తీసుకుని పాండవసేనను అంతం చేయాలని ద్రోణుడు పద్మవ్యూహాన్ని పన్నుతాడు. ఇది ఒక అత్యంత క్లిష్టమైన వ్యూహం.
ప్రవేశించగలగడం ఒక సాహస కార్యమైతే బయటకొచ్చే మార్గాన్ని తెలుసుకోలేకపోతే అది మరణపు వలే. ఈ వ్యూహాన్ని ఛేదించగలిగే యోధులు అరుదు. ఒక్క అర్జునునికి మాత్రమే సంపూర్ణంగా తెలుసు. దుర్భేద్యమైన పద్మవ్యూహాన్ని ఎదుర్కోవలసిన సమయమిది అంటూ దీర్ఘాలోచనలు చేస్తూ ఉంటారు పాండవులు. వెంటనే అభిమన్యుడు ధైర్యంగా ముందుకొస్తాడు. అనంతరం ధర్మరాజుతో, నాన్న, నా తల్లి సుభద్రతో పద్మవ్యూహం గురించి మాట్లాడుతూ ఉండగా నేను ఆ భ్రమణంలోనే లోపలికి వెళ్లే మార్గాన్ని స్పష్టంగా వినిపించుకున్నాను. నన్ను ఆజ్ఞాపించండి, పోరాడి గెలుపు పుష్పాలు మీ పాదాల వద్ద సమర్పిస్తానంటాడు అభిమన్యుడు కథనోత్సాహంతో. అభిమన్యుడి ఆ వీర పలుకులతో ఆ సమయంలో ధర్మరాజుతో పాటు పాండవులు కొంత తడబడి సరేనంటారు. దాంతో అభిమన్యుడు మాత్రం ఎటువంటి సంశయం లేకుండా సమరానికై ముందుకు సాగుతాడు. తన రథమెక్కి సమరగీతం వినిపిస్తాడు. పద్మవ్యూహాన్ని ధైర్యంగా భేదించి సమూహాలను ఛేదించుకుంటూ శత్రువులను చీల్చి చెండాడుతూ ముందుకు సాగుతూ ఉంటాడు. రెప్పవాల్చని తీక్షణమైన చూపులతో కథన రంగంలో ముందుకు కదులుతూనే ఉంటాడు అభిమన్యుడు. దాంతో భీముడు అచ్చెరువొందుతాడు. బాణాల వేగం చూసి కౌరవులు వణికిపోతున్నారు. అభిమన్యు, శబ్దబాణం కూడా ప్రయోగించగలవా అభిమన్యు అంటాడు భీముడు అభిమన్యుడితో. అవును తండ్రి, శత్రువు దాగి ఉన్నా సరే శబ్దాన్ని ఆధారంగా చేసుకుని బాణాన్ని ప్రయోగిస్తాను. ఆ సమయంలో నేను వేసే బాణాలు శత్రువుపై వానలా కురుస్తాయి అంటూ ముందుకు సాగుతూనే ఉంటాడు అభిమన్యుడు. అతని చేతిలో బాణాలు అగ్నితీగలుగా మారుతాయి. ఆ రణరంగం అతని వీర పరాక్రమాలకు వేదికవుతుంది. హహ, భళ బాలక భళ, ఒక్కడే వచ్చాడంటే అభిమన్యుడి ధైర్యాన్ని శక్తిని గౌరవించాల్సిందే అంటాడు కర్ణుడు. అప్పుడు కర్ణుడితో ద్రోణాచార్యుడు ఈ విధంగా అంటాడు. అభిమన్యు.